అయితే ఈ రోజు మన విజయవాడలో ఉన్న గునా కేవ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా ఒక ఫోటో దిగండి, హాయిగా ఉంటుంది. అబ్బా కాలు కాలిపో. Hello guys, welcome back to my YouTube channel yours Pandu. అయితే ఈ రోజు మన విజయవాడలో ఉన్న ఉండవల్లి కేవ్స్ మీకు చూపిద్దాం అనేసి ఇక్కడికి వచ్చాము. ఒక ఓవరాల్ లుక్ వేసుకోండి. మేమైతే ఇప్పుడే వచ్చాము. టికెట్ కౌంటర్ దగ్గర అయితే ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే క్యాష్ పెట్టుకునే రండి, ఎందుకంటే ఇక్కడ స్కానర్ అలాంటివి అలో చేయట్లేదు, మనీ పే చేయాలన్నమాట. సో మనం ఇలా ఇలానే వెళ్ళాలన్నమాట కేవ్స్ లోకి వెళ్ళేటప్పుడు. కమాన్. సమ్మర్ సీజన్ లో కూల్ గా కూర్చోవాలంటే ఈ ప్లేస్ కి రావచ్చు. ఆహా, ఈ లొకేషన్ కి ఒక మంచి ఒక టూ త్రీ అవుట్ఫిట్స్ వేసుకొని వస్తే ఫొటోస్ ఏ ఫొటోస్, వీడియోస్ ఏ వీడియోస్. ఉండవల్లి గృహాలు చూడడానికి వచ్చిన వాళ్ళకంటే కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో నేను ఇక్కడికి రావడం అయితే ఫస్ట్ టైం కాదు, నాకు డేట్ ఇయర్ తో సహా గుర్తుంది. రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఇక్కడికి వచ్చాను. అప్పుడు నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ డేట్ నాకు పర్టికులర్ గా ఎందుకు గుర్తుందంటే మా పెద్దన్నయ్య వాళ్ళ పాప పుట్టింది ఇక్కడికి వచ్చిన తర్వాతే. ఇక్కడికి మమ్మల్ని స్కూల్ వాళ్ళు ట్రిప్ కి తీసుకొచ్చారనమాట. తర్వాత ఫ్యామిలీతో ఒక టూ టైమ్స్ వచ్చాను. ఇప్పుడు మొత్తానికి ఫోర్త్ టైం అనుకుంటే ఇక్కడికి రావడం, అది కూడా మీకోసమే. ముందైతే అంత అప్డేటెడ్ గా ఏం లేదు, ఇప్పుడు మొత్తం మార్చేశారు. మీరు చూసుకున్నట్టయితే అక్కడ టాయిలెట్స్ కూడా పెట్టారనమాట, లేడీస్ కి ఇబ్బంది లేకుండా. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం. అదిగో కేవ్స్. అక్కడ టికెట్స్ తీసుకున్నాం కదా, ఇదే అన్నమాట ఎంట్రన్స్. ఇలానే మనం గృహలోకి వెళ్తాం అన్నమాట. సో అసలు దీని స్పెషాలిటీ ఏంటో వాళ్ళు ఇక్కడ ఒక దాని మీద చెక్కేసి ఉంచారు, చూపిస్తారండి. ఇది క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల్లో నిర్మితమైన నాలుగు అంతస్తుల గుహలు. దీని ప్రత్యేకత ఏంటంటే పర్వతాన్ని, ఒక కొండని నాలుగు అంతస్తులుగా చెక్కారన్నమాట శిల్పులు.
ఇక్కడ వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళకైతే త్రీ హండ్రెడ్ అంట టికెట్. మనకైతే లోకల్ అంటే సిటిజన్ కి ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్. అక్కడ మన జాతీయ జెండా ఉంది కదా, అవన్నీ ఇప్పుడిప్పుడు అప్డేట్ చేసినవి అనమాట. ఇంతకు ముందు అసలు ఇలా ఏం లేకుండే. సో ఈ రోజు అయితే మీకు అదంతా నేను దగ్గరుండి ఏంటిది ఏంటని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే నాలుగు అంతస్తులు కట్టారనమాట, చూపిస్తా వచ్చేయండి. ఇంకొకటి, ఇది ఇంకా నిర్మాణంలోనే ఉంది, పూర్తి కాలేదు. లోపలికి వెళ్లే ముందు కన్నా కూడా ఒకసారి ఆ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందో. అంతేకాదు మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి, నా వరకు అది స్పెషల్ అనమాట. అంటే నేను ఒక కవర్ సాంగ్ తీసాను, నువ్వేం మాయ చేసావో కానీ, అందులో స్టార్టింగ్ క్లిప్ ఒకటి ఉంటది, అంటే కాళ్ళు ఊపుకున్నది, అది ఇక్కడే చేశాను, ఈ ఏరియానే అనమాట. ఇదంతా ఇది మొత్తం వాడేసాను ఆ కవర్ సాంగ్ లో. సరే, మన విజయవాడలో ఒక నాలుగు రోజులు తుఫాన్ అని చెప్పారు. సో ఈ వాటర్ అవేననుకుంటా, నైట్ వర్షం పడింది. ఇది ఓకే అంటే ఇక్కడ చూపించు. మీరు కింద చూసుకున్నట్టయితే ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ అంతగా చెప్పుకోదగినవి ఏమీ లేవు. లోపల గబ్బిలాలు ఉంటాయి, లోపలికి వెళ్తే డేంజర్ మనకి. ఇదంతా అసలు ఇదంతా ఒక పర్వతం అండి. దీన్ని ఎలా చెక్కారు అసలు ఇలాగా, ఎంత కష్టమో కదా. అది రాయితో సంబంధించింది, కొంచెం అటు ఇటు అయినా చాలా కష్టం. భలే చేశారు. కానీ లోపలికి వెళ్దాం. అసలు ఇక్కడ ప్రత్యేకమైనది ఏంటో మీకు చూపిస్తాను రండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే దర్శనం చేసుకునే వెళ్తారు. అంత అందంగా చెక్కారు ఆ దేవుడి విగ్రహం. మంచి ఎండండి అస్సలు. ఇది చూసారా, ఇక్కడ వెనకటి కాలంలో అది కర్రకి, ఒక పెద్ద కర్రకి మంట పెట్టేసి దాన్ని ఇట్లా గుచ్చుతారు కదా, అప్పుడు ఇక్కడ వెలుగంతా వచ్చింది. దానికి అనుకుంటే ఇది యూజ్ చేసింది ఈ రెండు. చూడండి, ఇలా స్తంభాలాగా చెక్కడం ఎంత గ్రేటో కదా. వెనకాల అక్కడ చూసుకున్నారా, ఇక్కడ వాళ్ళ భాషలో వర్డ్స్ రాశారు చూడండి ఒకసారి. ఇక్కడ ఇక్కడ నాకు అఖండ ఆ ఒక్క వర్డ్ తప్ప ఏమీ అర్థం కాలేదు. దీని ప్రత్యేకత అంతా ఇక్కడ చెక్కారు అనుకుంటా రాళ్ళల్లో. వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా వస్తానే ఉన్నారు. అసలు ముందు కింద ఇక్కడ ఏముందో ఒక రౌండ్ వేసుకుందాం వచ్చండి.
అలా గోల్కొండకి వెళ్ళండి. గోల్కొండ.
ఇక్కడ చూసారా, కొంతమంది దేవుళ్ళ విగ్రహాలు చెక్కారు. చూసారా, విఘ్నేశ్వర స్వామి వారు ఉన్నారు, ఎంత బాగా చెక్కారో కదా స్వామివారి విగ్రహం. ఒక పర్వతాన్ని ఇలా ఫోర్ ఫ్లోర్స్ నాలుగు అంతస్తులుగా చెక్కి దానిలో మళ్ళీ ఇలా దేవుళ్ళ విగ్రహాలు చెక్కడం అంటే మామూలు మ్యాటర్ కాదు. అసలు ఎంత బాగా చెక్కారో చూడండి రూపురేఖలు. శిలలపై శిల్పాలు చెక్కినారో విన్నారా ఈ పాట ఎప్పుడైనా? ఈ స్వామి వారు చూడండి, అసలు భలే చెక్కారు కదా. నాకు పేరు తెలీదు, ఏమనుకోకండి. ఇక్కడ ఒక స్వామి వారిని చెక్కారు. ఇక్కడ లాక్ వేసి ఉంది, ఇక్కడ చూడండి ఒకసారి. లోపలైతే ఏం లేదు, కానీ లాక్ వేసి ఉంది. అదే చెప్పాను కదా, ఇంకా కట్టడం పూర్తి కాలేదు, ఇంకా చేస్తున్నారు, ఇంకా అప్డేట్ అవుతా ఉంటది. సో ఇక్కడ చూడండి, నరసింహస్వామి ఒకరిని చంపుతున్నట్టు చెక్కారు శిల్పం, నరసింహస్వామి వారు. రండి, ఇక్కడ కూడా ఒక స్వామి వారిని చెక్కారు. అప్పట్లోనే డిజైన్స్ చూసారా స్తంభాలు. అంటే పిల్లర్లు ఉండాలా ఏంటి పక్క? అంటే ఇప్పుడు మనం ఒక ఒక బిల్డింగ్ నించోవాలంటే దానికి పిల్లర్లు ఎలా వేస్తాం? అది నా నేను అనుకుంటా అది ఇప్పుడు ఇప్పుడే అనుకున్నాం, కానీ ఆ కాలంలో నుంచి నిజంగా పిల్లర్లు వేస్తారా? పిల్లర్ వెనకటి శతాబ్దాల నుండే ఇలాంటి పిల్లర్ల గురించి ఉందన్నమాట. అంటే ఇది పునాది అంటారు కదా, ఇది లేకుండా పిల్లర్స్ లేకుండా ఏది అయితే నించోదు కదా. అసలు భలే చెక్కారు. అంటే ఆ టైంలో నుంచి ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంచేశారు, మరి ఇక్కడ ఏం కడదాం అనుకున్నారు? మీకు పైన చూపిస్తా, ఇంకొకటి వచ్చేయండి. అసలు ఏముందో పైన చూద్దాం రండి. ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళ విగ్రహాలు చెక్కారు. అక్కడక్కడ కొన్ని కొన్ని ఏరియాస్ లో ఇలా లాక్ వేసి ఉంచేశారండి. మరి ఇందులో ఏం లేవనుకుంటా. వావ్, ఇక్కడ చూసారా స్వామి విగ్రహాలు ఎలా చెక్కారో, వరుసన భలే ఉన్నాయి కదా. వాళ్ళు ఏం తెలియజేయడానికి ఇలాంటి విగ్రహాలు చెక్కారో నాకు తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ లో పెట్టండి. వీళ్ళందరినీ ఏమంటారో కూడా చెప్పండి. వీళ్ళంతా ఋషులు అంటారా? అది తపస్సు చేస్తారు కదా. సో ఇక్కడ చూసారా ఈ గుంటలు, అసలు ఈ గుంటలు దేనికి సంకేతమో తెలియడం లేదు. ఇక్కడ ఏదో చదువుల కోట నాగయ్య అంట, ఇవేవో అప్డేట్ చేసిన తర్వాత పనులు చేయడానికి వచ్చిన వాళ్ళు రాసారో లేకపోతే అప్పటి నుంచో తెలీదు, కానీ ఈ గుంటలు మాత్రం విచిత్రంగా ఉన్నాయి. ప్రతి చోట ఇట్లా గుంటలు ఉన్నాయి అనమాట. మరి దీనికి అర్థం ఏంటో తెలీదు. ఇక్కడ కూడా చూసినట్టయితే ఇక్కడ కూడా విగ్రహాలు, అసలు కొండ కొండ మొత్తం విగ్రహాలతోనే నిండిపోయింది. ఇక్కడ నరసింహస్వామి వారు ఇక్కడ ఒక విగ్రహం చెక్కారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా ఈ గృహలో కూర్చొని రెండు మూడు ఫోటోలు దిగేదాన్ని. ఇలాగా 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 ఈ ఫొటోస్ అన్ని ఇప్పుడు వచ్చాయండి. అప్పట్లో ఇక్కడే కూర్చొని దిగే వాళ్ళం అందరం ఫ్యామిలీతో. ఇంకా అక్కడ చూసారా, అది చూడండి, చూసారు కదా ఇక్కడ సింహాలు, ఋషులు విగ్రహాలు ఉన్నాయి. నార్మల్ గా నాకు అనిపించింది ఏంటంటే ఇదంతా కొండలాగా ఉంది, ఈ ప్రా ఇవి మాత్రం సిమెంట్ తో చేసినట్టు అనిపిస్తుంది, మరి నాకు తెలీదు. ఇంకొకటి ఏంటంటే నా మోస్ట్ ఫేవరెట్ లొకేషన్ ఏంటంటే ఇక్కడ నుంచి వ్యూ చూసారా, ఒకసారి ఓవరాల్ గా చూపిస్తా వచ్చింది. ఇప్పుడు కొంచెం ఎండగా ఉంది కానండి, ఈవినింగ్ టైంలో వచ్చామంటే అసలు చాలా బాగుంటుంది. అంత చల్లగా గాలి, ఇదంతా బాగుంటది వ్యూ. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా ఒక ఫోటో దిగండి, హాయిగా ఉంటుంది. అబ్బా కాలు కాలిపో. అక్కడ చూస్తున్నారా, అక్కడే ఉన్నారు పద్మనాభ స్వామి వారు. ఆరు ఇంచుల వెడల్పు, ఇరవై నాలుగు అడుగులు హైట్ అనమాట. అది కూడా ఈ కొండలో చెక్కారు, ఆ విగ్రహాన్ని ఈ కొండలో చెక్కారు. ఎంత ప్రత్యేకత కదా, చూద్దాం రండి. ఇక్కడ ప్రత్యేకమైనది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, వచ్చేయండి. పద్మనాభ స్వామి వారు ఒకసారి ఫస్ట్ నుంచి చూడండి. ఫేస్ చూడండి ఎంత ముద్దుగా చెక్కారు. పైన నాగేంద్ర స్వామి పడగలు పడగలు పెట్టి దేవుని పడుకునేటట్టు చేశారు, దేవుడు పడుకున్నట్టు చెక్కారు. ఇది వెడల్పు అంట ఆరు ఇంచులు అంట, పొడవు ఇరవై నాలుగు అడుగులు అనుకోండి, ఇరవై నాలుగు అడుగులు పొడవు. వావ్, ఇక్కడ చూసారా దేవుని పైన చెక్కారు బ్రహ్మం గారు. ఇంకా ఇలా ఇక్కడ వీళ్ళు రాక్షసులంట, వీళ్ళిద్దరు రాక్షసులంట. వీళ్ళని కూడా భలే చెక్కారు కదా పెద్దగా స్వామి వారి కాళ్ళు. దీనికోసమే ఇక్కడికైతే చాలా మంది వస్తారు. ఈ ప్రత్యేకతని చూడడానికి ఇక్కడికి చాలా మంది అయితే వస్తారు. ఎంత అద్భుతంగా చెక్కారు కదా అసలు.
ఇక్కడ చూసారా, నో ఎంట్రీ బోర్డ్ పెట్టారు. మేము ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా కూడా పైకి వెళ్ళే వాళ్ళం. ఇంతకు ముందు అలో చేశారు, ఇప్పుడు చేయట్లేదు అనుకుంటా. నో ఎంట్రీ బోర్డ్ పెట్టేశారు. పైన ఏమి విగ్రహాలు లేవండి, నార్మల్ గా గుహలు ఉంటాయి అంతే, అంతగా ఏం లేదు. ఇక్కడ కూడా అసలు చూసారా, ఇక్కడ కూడా మొత్తం శిల్పాలు చెక్కారు. అసలు మైండ్ మైండ్ పోతుంది. ఇక్కడ రీల్స్ చేస్తున్నారు చూడండి. సో ఇదండి ఓవరాల్ గా ఈ ఫ్లోర్ లో అయితే. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము. రీల్స్ భలే చేస్తున్నారు కదా వాళ్ళు, డాన్స్ వీడియో బాగుంది కదా. బాబు ఇది దిగుతుంటే చాలా భయం వేస్తుంది, పడిపోతానేమోనని. అప్పట్లో మనుషులు పొట్టిగా ఉండే వల్ల ఏంటి ఇంత చిన్న హైట్ చెక్కారు. సో ఇదండి ఓవరాల్ గా ఉండవల్లి గుహలు. మీకైతే మొత్తం చూపించేశాను. ఇంకా పైకైతే ఇంతకు ముందు వెళ్ళనిచ్చే వాళ్ళు కానీ చెప్తున్నాం కదా, నో ఎంట్రీ బోర్డు పెట్టేశారు. పైన పెద్ద ప్రత్యేకత అయితే ఏమీ లేదు చూడడానికి. ఇంకా మీకు ఇక్కడ ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ చూపిస్తాను. ఎవరైనా రావాలనుకుంటే మంచిగా ఫోటో షూట్ కానీ కవర్ సాంగ్స్ కానీ మంచిగా ఇక్కడ చేసుకోవచ్చు. అంత గ్రీనరీగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా చల్లగా బాగుంటుంది. సో అదైతే మనం చూసిన పార్ట్ అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఇదైతే ఒక ఒక రోడ్డు ఉంటది, చాలా బాగుండిద్ది ఇక్కడ నుంచి. ఇది చూసారా, అది ఇక్కడ నుంచి డొల్లుకుంటూ పడితే డైరెక్ట్ కిందే ఉంటాం. ఇక్కడ నుంచి డొల్లుకుంటూ పడిపోతే అక్కడ ఉంటాం. భలే ఉంది చూడ్డానికి. ప్రశాంతంగా కూర్చోవచ్చండి ఫ్యామిలీతో ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా చెట్ల కింద. అక్కడ కూడా కొన్ని గుహలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఏదైనా కడుతున్నారు అనుకుంటా. ఈ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ గా పూర్తి కాలేదు.
నాకు ఈ నేచర్ అంతా చూస్తుంటే ఒక పాట పాడాలనిపిస్తుంది. పాడనా వద్దా? పాడేస్తా, మీరు వద్దన్నా నేను పాడతా. ఊళ్ళో దాగున్న పళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం, గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చడు వందే నీవే నా అతిశయం వాగిరులు.
ఇలా బయటికి వచ్చి ఫస్ట్ టైం చేస్తున్నాను. ప్లీజ్ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే, ఏమైనా సరిగ్గా చెప్పలేకపోతుంటే సారీ. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అందరికీ షేర్ చేయండి, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. బాయ్.